నాలుగు రోజులు కూడా ఉధృతంగా వానలు పడే అవకాశం ఉంది ఏదైనా రోడ్డు మీద మీకు వాటర్ వేగంగా ప్రవహిస్తూ కనిపిస్తున్నప్పుడు మీరు దాన్ని దాటి హాసం చేయొద్దు రాత్రి వేళ మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ఏదైనా వాటర్ ఫ్లో వేగంగా ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల మీరు చెక్ చేసుకుని ముందుకు వెళ్ళండి తెలియకుండా వేగంగా వెళ్ళి మీరు ఆ బ్రిడ్జ్ లో పక్కన పడే ప్రమాదం ఉంది తమిళరు ఉధృతంగా ప్రవహిస్తున్న సందర్భంగా లెవెల్ వన్ వార్నింగ్ ఇష్యూ చేయబడి ఉంది దీనివల్ల మన ఏలూరు త్రీ టౌన్ లిమిట్స్ లో శనివారం పేట కాజ్వే నిన్న అర్ధరాత్రి నుంచి మూసివేయబడింది అరికేడ్ పెట్టడం జరిగింది టీటీడీ దగ్గర ఉన్న బ్రిడ్జ్ లో కూడా సెప్టెంబర్ రెండవ తేదీ నుంచి అది కూడా మూసివేయబడింది జనారెడ్డిగూడెం లిమిట్స్ లోని పంగడిగూడెం రాజ్వరం కాజ్వే ఎర్ర కాలువ నీరు కూడా ఉధృతంగా ప్రవహిస్తుండడం వల్ల ఆ కాజే కూడా మూసివేయడం జరిగింది చింతల్పూడి లిమిట్స్ లోని శివపురం చెన్నంపేట మధ్య ఉన్న తమ్మిలేరు కాలువ బ్రిడ్జ్ నిన్న సాయంత్రం నాలుగు గంటలకు మూసివేయబడింది ప్రజలందరూ కూడా ఈ కాజవేలు బ్రిడ్జ్లు దగ్గరకి రక్కి జాగ్రత్త వహించాలి కొన్నిసార్లు త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి ఏం కాదు అని అనిపిస్తుంది కానీ వాటర్ లోపల కొట్టుకొచ్చి ఆ వరదల నీటిలో కొట్టుకుపోయే ప్రమాదం ఉంది మనము రీసెంట్గా గా కూడా ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా ఇలా ఒక వాగు వృధికి కోల్పోవాల్సి వచ్చింది కాబట్టి ప్రజలందరూ కూడా మీ ప్రాణాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి ఇదే కాకుండా ఏదో